హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఇంట్లోనే హోమ్ మేడ్ ప్రోటీన్ పౌడర్ని చేస్తున్నానండి. అది ఎలా చేయాలో చెప్తాను. ముందుగా నేను ఈ పౌడర్ని తయారు చేయడానికి వాల్నట్స్, జీడిపప్పు, గుమ్మడి గింజలు, పుచ్చగింజలు, సన్ఫ్లవర్ సీడ్స్ తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాన్ పెట్టుకొని వన్ బై వన్ ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఈ ప్రాసెస్ మొత్తం సిమ్లోనే చేసుకోవాలండి. వాల్నట్స్ హెల్త్కి చాలా మంచిదండి. చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ బ్రెయిన్ షార్ప్గా పనిచేయడానికి. వాల్నట్స్ అయితే ఫ్రై అయిపోయాయి, పక్కన పెట్టేసుకోవాలండి. ఇప్పుడు జీడిపప్పును కూడా ఫ్రై చేసుకోవాలి. జీడిపప్పును కూడా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. జీడిపప్పులో హై ప్రోటీన్ ఉంటుందండి, టేస్ట్ కూడా మంచిగా ఉంటుంది. మనం జీడిపప్పు వేయడం వలన ఈ పౌడర్కి చాలా టేస్ట్ అయితే వస్తుందండి. ఓకే అండి, జీడిపప్పు అయితే ఫ్రై అయిపోయాయి, పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ప్యాన్లో బాదం పప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. బాదం పప్పులో కూడా ప్రోటీన్ ఎక్కువగా ఉంటుందండి. హెయిర్ గ్రోతింగ్ కూడా బాగా యూజ్ అవుతుంది. బాదం పప్పు కూడా ఫ్రై అయిపోయాయండి, తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పుచ్చగింజలు, సన్ఫ్లవర్ సీడ్స్, గుమ్మడి గింజలను కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. గుమ్మడి గింజలు కూడా బ్రెయిన్కి చాలా మంచిదండి. సన్ఫ్లవర్ సీడ్స్లో కూడా విటమిన్ ఏ ఉంటుంది కాబట్టి స్కిన్కి కూడా చాలా మంచిదండి. పుచ్చగింజల్లో కూడా ప్రోటీన్ ఎక్కువగా ఉంటుందండి. బయట పాల పొడులు కొనుక్కోవాల్సిన అవసరం లేకుండానే ఇలా ఇంట్లోనే బలమైన డ్రై నట్స్తో పౌడర్ చేసుకోవచ్చండి. ఈ డ్రై నట్స్లో ఎక్కువగా మాంసకృతులు, పిండి పదార్థాలు కూడా చాలా అధికంగా ఉంటాయి. ఓకే అండి, ఇవి బాగా ఫ్రై అయిపోయాయి, తీసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత నేనైతే ఒక 4 స్పూన్స్ వరకు ఓట్స్ తీసుకున్నానండి. ఓట్స్ను కూడా ఫ్రై చేసుకోవాలి. ఓట్స్ కూడా హెల్త్కి చాలా మంచిదండి. దీనిలో వచ్చేసి ఓట్స్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఈ పౌడర్ని చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు కూడా వాడచ్చు. ఓకే అండి, ఓట్స్ కూడా కలర్ చేంజ్ అయిపోయాయి. ఓట్స్ను కూడా తీసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసిన డ్రై నట్స్ మొత్తం మనం గ్రైండ్ చేసుకోవాలండి. మనం గ్రైండ్ చేసేటప్పుడు చూసుకొని గ్రైండ్ చేస్తూ ఉండాలి. మధ్య మధ్యలో చూసుకోవాలి, లేదంటే పౌడర్ మొత్తం ముద్దలాగా అయిపోతుంది.
మనకి పౌడర్ లాగా కావాలి కాబట్టి చూసుకుంటూ గ్రైండ్ చేసుకుంటూ ఉండాలండి. ఈ పౌడర్లో నేనైతే ఆర్గానిక్ బెల్లం పౌడర్ని 2 స్పూన్స్ యాడ్ చేశానండి. లేదంటే మిల్క్ పౌడర్నైనా యాడ్ చేసుకోవచ్చండి. నేనైతే బెల్లం పౌడర్ని యాడ్ చేశాను. యాడ్ చేసిన తర్వాత ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ మొత్తంని ఒక కంటైనర్లో స్టోర్ చేసేసుకోవడమేనండి. ఓకే అండి, thank you for watching.